ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మనోహరి వెళ్తుంటే వెనక నుంచి మిస్సమ్మ చూస్తూ ఉంటుంది. ఇంకా రాథోడ్ వచ్చి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు మనోహరి నెక్స్ట్ ప్లాన్ ఏంటో ఆలోచిస్తున్నాను అని చెప్తుంది. మనోహరి బిహేవియర్లో మార్పు వచ్చింది, ఈసారి ఏదో పెద్ద ప్లానే వేస్తుందని చెప్పి ఇంకా మిస్సమ్మ అంటుంది. ఇంకా అప్పుడే మనోహరి ఆరు అస్థికల గురించి అమర్ని అడిగిన విషయం గుర్తు చేసుకొని, పిల్లలు స్కూల్కి వెళ్ళాక అస్థికలు ఎక్కడున్నాయో నన్ను అక్కడికి తీసుకెళ్తావా రాథోడ్ అని చెప్పి ఇంకా మిస్సమ్మ అడుగుతుంది. రాథోడ్ ఎందుకు మిస్సమ్మ అని చెప్పి అడిగితే ఇంకా అప్పుడు మిస్సమ్మ మనోహరి ఇప్పుడు అక్కడికే వెళ్ళి ఉండాలి రాథోడ్, అదే నిజమైతే మనోహరి అస్థికలను ఏదో చేయాలనుకుంటుంది. ఆయనకు అక్కకి గుర్తుగా మిగిలిన ఆ అక్క అస్థికలు మాత్రమే, అక్క అస్థికలు ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు రాథోడ్ అలాగే మిస్సమ్మ, పిల్లలు స్కూల్ దగ్గర దించేసి మనం వెళ్దాం అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు ఆరు 25 ఏళ్ళు దాంతో కలిసి ఉన్న దాన్ని అనుమానించకపోవడం నా తప్పు, ఆ తప్పు నువ్వు చేయడం లేదు మిస్సమ్మ, మను క్రూరత్వాన్ని నువ్వు చాలా తొందరగా కనిపెట్టావని చెప్పి ఇంకా ఆరు అనుకుంటూ ఉంటుంది. అమర్ స్కూల్కి టైం అవుతుంది అని చెప్పి ఇంకా పిల్లల్ని పిలుస్తాడు. ఇంకా పిల్లలు ముగ్గురే వస్తారు. ఇంకా అంజు రాదు. రాథోడ్ నవ్వుకుంటూ ఉంటాడు. అంజు ఇక్కడే ఉన్నాను డాడ్ అని చెప్పి వస్తుంది. అమర్ నేను పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మిస్సమ్మ వచ్చి నేను తీసుకెళ్తాను స్కూల్కి అని అంటుంది. ఇంకా పిల్లలని మిస్సమ్మ స్కూల్కి తీసుకువెళ్తుంది. ఇంకా గోరా శ్మశానంలో ఉంటాడు. ఇంకా గోరా ఆత్మ నీకు అడుగు దూరంలో ఉన్న దేవా, ఇన్నేళ్లలో నీ సాయం నేను ఎప్పుడూ కోరలేదు, నీ ఆశీస్సులు ఉంటే చాలు అనుకున్నా, కానీ మొదటిసారి నీ సాయం కోరుతున్నా. ఇవాళ అస్థికలు నా చేతికి వచ్చేలాగా చూడు, నాకు ఈ ఒక్క విజయాన్ని ప్రసాదించు అని చెప్పి గోరా వేడుకుంటూ ఉంటాడు. ఇంకా మనోహరి గోరా పద మనం వెళ్ళి దాని అస్థికలు తీసుకొచ్చి దాన్ని శాశ్వతంగా నా దారికి అడ్డు తొలగిద్దామని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు గోరా నాకు లోపలికి ప్రవేశం లేదు మనోహరి, నువ్వు ఒక్కదానివే వెళ్ళి ఆ పని పూర్తి చేయాలి అని చెప్పి అంటాడు. ఇంకా మనోహరి సరే నేనే వెళ్ళి ఏదో ఒకటి చేసి ఆ అస్థికలు తీసుకొని వస్తాను అని చెప్పి అంటుంది. మనోహరి వెళ్తుంటే గోర ఒక చిన్న కుండ ఇచ్చి ఇది తీసుకొని వెళ్ళి అక్కడ అస్థికలు తీసుకొని రా అని చెప్తాడు. ఇంకా మనోహరి సరే అని అంటుంది. ఇంతలో అక్కడికి ఆరు వస్తుంది. ఇంకా మనోహరి లాకర్ రూమ్లోకి వెళ్ళి లాకర్లో ఉన్న ఆరు అస్థికలు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా స్కూల్కి వెళ్ళిన మిస్సమ్మ ప్రిన్సిపల్ని తిడుతూ ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ ఏదో తల్లి లేని పిల్లలు కదా అని చూసి చూడనట్టు వదిలేస్తున్నా, అయినా అంజలి అన్ని హద్దులు దాటేసింది, అయినా మీరు వచ్చారేంటి, అంజలి పేరెంట్ని కదా చెప్పాను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిస్సమ్మ అందుకే కదా నేను వచ్చా, మదర్ పేరెంట్ అవ్వదా ప్రిన్సిపల్ గారు అని చెప్పి అడుగుతుంది. ప్రిన్సిపల్ అంటే మీరు పిల్లలకి అమ్మ కాదు కదా, ఏంటి అలా చూస్తున్నారు, అమరేంద్ర గారితో మీకు పెళ్ళి అయితే మీరు వీళ్ళకి గార్డెన్ అవుతారు కానీ అమ్మ అవ్వలేరు కదా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మిస్సమ్మ కోపంగా ప్రిన్సిపల్ని తిడుతూ ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ అంజలి లిల్లీ అనే పాపని కొట్టింది, వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, అంటే అంజలి పాపతో అపాలజీ లెటర్ తీసుకోవాలి అంటుంది. కాదు అంటే అని మిస్సమ్మ అడగగానే టీసీ ఇచ్చి పంపించేస్తా అని చెప్పి అంటే, అయితే టీసీ ఇచ్చేయండి మేము వెళ్ళిపోతాం అని చెప్పి ఇంకా మిస్సమ్మ అంటుంది. ఇంకా అంజలి ఏమో చూసావా ఎట్లా ఇరికిస్తుందో అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.